మన హిందూ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం భర్త చనిపోయిన తర్వాత భార్య మెడలో తాళిబొట్టు తీసేయడం ఒక ఆనవాయితీ. అయితే ఈ టాలీవుడ్ హీరోయిన్ మాత్రం తన భర్త చనిపోయి దాదాపు పన్నెండు ఏళ్లు అవుతున్నా ఇప్పటికీ మెడలో మంగళసూత్రంతోనే కనిపిస్తోంది. ఈ టాలీవుడ్ నటి ఒకప్పుడు కుర్రాళ్ల కలల సుందరి. తెలుగుతో పాటు కన్నడ, తెలుగు, మలయాళం, హిందీ, ఒడియా భాషల్లో దాదాపు తొమ్మిది వందలకు పైగా సినిమాల్లో నటించింది. తనదైన అందం, అభినయం వీటికి మించి తన హుషారెత్తించే డ్యాన్స్లతో ఆడియన్స్ను ఉర్రూతలూగించింది. నూట తొంభై ఎనిమిది నుండి తొంభైవ దశకంలో స్పెషల్ సాంగ్స్కు కేరాఫ్ అడ్రస్గా నిలిచిన ఈ అందాల తార దక్షిణాదితో పాటు ఉత్తరాదిలోనూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇక తెలుగులో అయితే మెగాస్టార్ చిరంజీవి స్పీడ్ను తగ్గట్టుగా డ్యాన్స్లు చేసి ప్రశంసలు అందుకుంది. కేవలం స్పెషల్ సాంగ్స్ కే పరిమితమైన ఈ అందాల తార నటిగా పెద్దగా సక్సెస్ కాలేదు. అయితే సినిమా కెరీర్ మంచి ఫామ్లో ఉన్నప్పుడే ఓ టాలీవుడ్ ఫేమస్ నటుడిని పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు కుమారులు, కుమార్తె ఉన్నారు. ఎంతో సరదాగా సాగిపోతోన్న ఈ అందాల తార జీవితం కొన్నేళ్ల క్రితం ఒక్కసారిగా పెను కుదుపునకు గురైంది. స్టార్ నటుడిగా వెలుగొందుతోన్న ఆమె భర్త హఠాత్తుగా కన్నుమూశారు. దీంతో ఈ నటి తల్లడిల్లిపోయింది. భర్త మరణం నుంచి కొన్నేళ్లపాటు తేరుకోలేకపోయింది అందాల తార. ఒకానొక సమయంలో భర్తను మర్చిపోలేక తాగుడుకు కూడా బానిస అయిందని ప్రచారం జరిగింది. అయితే తన బిడ్డలకు బంగారు భవిష్యత్ను అందించేందుకు మళ్లీ మామూలు మనిషిగా మారిపోయింది. అనుకున్నట్లే తన కుమారులను ఇండస్ట్రీకి పరిచయం చేసింది. కానీ తన భర్త పంచిన ప్రేమను మాత్రం మర్చిపోలేకుంది. అందుకే అతను చనిపోయి పుష్కర కాలం గడుస్తున్నా భర్త కట్టిన తాళి బొట్టును మెడలో అలాగే ఉంచుకుంది. ఇంతకీ ఆమె ఎవరనుకుంటున్నారా? దివంగత నటుడు Srihari భార్య Disco Shanthi. A post shared by Meghash Raghumagri at Meghash Srihari. ఇటీవల ఒక ఇంటర్వ్యూకు హాజరైన Disco Shanthi మెడలో మంగళసూత్రాలతో కనిపించడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. తన తాళిబొట్టును చూపిస్తూ, ఇది నా బావ తన ప్రేమకు గుర్తుగా నాకు కట్టింది. ఆయన ప్రస్తుతం నాతో లేకపోయినా కట్టిన తాళి నా మెడలో ఎప్పటికీ ఇలాగే ఉండాలని నేను మంగళసూత్రం అలాగే వేసుకున్నాను. బావ తన మెడలో వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా వేసుకుంటారు, దానిని కూడా నేను మంగళసూత్రంలోనే వేసుకున్నాను. ఈ తాళిబొట్టును మా బావ ప్రేమకు గుర్తుగా ఉన్నించుకున్నాను. ఎవరైనా దీనిపైన చేయి వేస్తే చంపేస్తాను అని చెప్పుకొచ్చింది Disco Shanthi. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. భర్తపై తనకున్న ప్రేమను Disco Shanthi ఇలా చూపిస్తుందంటూ నెటిజన్లు నటిని మెచ్చుకుంటున్నారు. Disco Shanthi.